ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీందర్ గౌడ్ కళా బృందం నుండి మన గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెనువెంటనే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైనటువంటి ప్రజానికానికి మా యొక్క కళాభివందనాలు తెలియజేస్తూ, ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను మా ఆట పాట మాటల ద్వారా గ్రామ గ్రామం, పల్లె పల్లెల విస్తృత ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కీర్తి నోట ఈ పూట ఒక సంక్షేమ పథకాల పాట.
పల్లెలకు వచ్చినాయి పథకాలెన్నో నగాదారిలో, పథకాలెన్నో నగాదారిలో.
పల్లెలకు వచ్చినాయి పథకాలెన్నో నగాదారిలో, పథకాలెన్నో నగాదారిలో.
తెలంగాణ సంక్షేమ ఫలాల బండ్లో నగాదారిలో, ఫలాల బండ్లో నగాదారిలో.
పల్లెలకు వచ్చినాయి పథకాలెన్నో నగాదారిలో, పథకాలెన్నో నగాదారిలో.
రైతు భరోసాతోని 2000 నగాదారిలో, 15,000 ప్రతి ఏడుకు.
పల్లెలకు వచ్చినాయి పథకాలెన్నో నగాదారిలో, పథకాలెన్నో నగాదారిలో.
తెలంగాణ సంక్షేమ ఫలాల బండ్లో నగాదారిలో, ఫలాల బండ్లో నగాదారిలో.
పల్లెలకు వచ్చినాయి పథకాలెన్నో నగాదారిలో, పథకాలెన్నో నగాదారిలో.
చేయూతతో అందరికీ ఆసరయ్యెనో నగాదారిలో, అన్న నిలిచెనో ప్రతి పల్లెలో.
పల్లెలకు వచ్చినాయి పథకాలెన్నో నగాదారిలో, పథకాలెన్నో నగాదారిలో.
ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇచ్చెనో నగాదారిలో, 5 లక్షలిచ్చెనో ప్రతి ఇంటికి.
పల్లెలకు వచ్చినాయి పథకాలెన్నో నగాదారిలో, పథకాలెన్నో నగాదారిలో.
గృహజ్యోతి పథకంతో వెలుగులొచ్చెనో నగాదారిలో, వెలుగులొచ్చెనో ప్రతి పల్లెలో.
పల్లెలకు వచ్చినాయి పథకాలెన్నో నగాదారిలో, పథకాలెన్నో నగాదారిలో.
తెలంగాణ సంక్షేమ ఫలాల బండ్లో నగాదారిలో, ఫలాల బండ్లో నగాదారిలో.
పల్లెలకు వచ్చినాయి పథకాలెన్నో నగాదారిలో, పథకాలెన్నో నగాదారిలో.
ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం నగాదారిలో,
పల్లెలకు వచ్చినాయి పథకాలెన్నో నగాదారిలో, పథకాలెన్నో నగాదారిలో.
ఆరు గ్యారంటీల పండుగొచ్చెనో నగాదారిలో, అభివృద్ధి జరిగెనో తెలంగాణలో.
పల్లెలకు వచ్చినాయి పథకాలెన్నో నగాదారిలో, పథకాలెన్నో నగాదారిలో.
తెలంగాణ సంక్షేమ ఫలాల బండ్లో నగాదారిలో, ఫలాల బండ్లో
పల్లెలకు వచ్చినాయి పథకాలెన్నో నగాదారిలో, పథకాలెన్నో నగాదారిలో.
పథకాలెన్నో నగాదారిలో, పథకాలెన్నో నగాదారిలో.